ఇక్కడ మనం ఒక రైల్వే స్టేషన్ కైతే వెళ్తా ఉన్నాం లోనకైతే, అంటే క్రాసింగ్, అండర్ గ్రౌండ్ క్రాసింగ్ అనమాట ఇది. ఇక్కడ చాలా స్టేషన్లో ఎక్కువ మనకి అండర్ గ్రౌండ్ క్రాసింగే కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే పైన ఎక్కువ మనం బ్రిడ్జీలు కడతాం కదా మనం క్రాసింగ్కి, ఇక్కడ అంతా అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నుంచి ఉంటాయి అనమాట. బ్రిడ్జీలు కూడా మనం క్రాసింగ్ చేయడానికి, ప్లాట్ఫామ్స్కి వెళ్ళటానికి ఎక్కువ అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు ఉంటాయి. ఏదో ఒక స్టేషన్లో మనకు పైన ఫుట్ బ్రిడ్జి ఉంటాయి అన్నమాట. పైనుంచి మన స్టేషన్ పైన ఉంటాయి. ఎక్కువ అయితే ఇక్కడ మొత్తం అండర్ గ్రౌండ్ నుంచే కనిపిస్తాయి అన్నమాట మనకి. ఇవి కూడా మనకి చూసారుగా, మనకు ఆ ప్లాట్ఫామ్ మీదకి ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళటం కోసం కూడా ఇక్కడ మనకి నెంబర్లు కనిపిస్తాయి. మనం టికెట్ తీసుకున్నప్పుడు మన ప్లాట్ఫామ్ నెంబర్ ఉంటుంది కదా, అనౌన్స్ అవుతుంది కదా, అప్పుడు ఆ ప్లాట్ఫామ్ మీదకి అయితే మనం వెళ్ళాల్సి దానికి అట్లా స్టెప్స్ కూడా ఉంటాయి అన్నమాట. అట్లా ఇక్కడ స్టేషన్లు అయితే ఈ విధంగా మనకి కనిపిస్తాయి అన్నమాట. ప్లాట్ఫామ్ నెంబర్స్ కూడా చూశారు కదా, ఇక్కడ రకరకాల మోడల్స్లో ఇక్కడ అండర్ గ్రౌండ్ ఎక్కువ ఉంటుంది మనకి. ఎందుకంటే ఇక్కడ పైన ఎక్కువ కట్టరు, ఎందుకంటే మరి ఇక్కడ చెక్కల బ్రిడ్జీలు కాబట్టి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్ళటానికి అనమాట. ఇది రైల్వే స్టేషన్ అనమాట. ఒక డిస్టిక్ లెవెల్ స్టేషన్ ఇది. మన దాకా డిస్టిక్లలో స్టేషన్స్ ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. అవి సెకండ్ ప్లాట్ఫామ్స్ అనమాట. ఇక మన దగ్గర ఉండేట అట్లా షెడ్లు ఉంటాయి, ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అది డబల్ టక్కర్ ట్రైన్ అనమాట. ఇది రైల్వే క్రాసింగ్ అనమాట. ఇవి విచిత్రంగా ఉంటాయి రైల్వే క్రాసింగ్స్. ఇక్కడ ఎవ్వరు ఉండరు అనమాట మనకి. మనకు దగ్గర ఆ గేట్ వేయటానికి ఒక మనిషి ఉంటాడు కదా, ఇక్కడ మనుషులు చెప్పే కదా జర్మన్లో మనుషులు కరువు అని, అంతా ఆటోమేటిక్ సిస్టమే ఇక్కడ. చూసారు ఇక్కడ మనకి ట్రాక్ దగ్గర ఎక్కడ కూడా ఎవరు లేరు. ఇది సింగిల్ లైను, డబుల్ లైన్ అయినా అంతే, ఏదైనా అంతే. మనకి 10 లైన్లు ఉన్నా 5 లైన్లు ఉన్నా ఏదున్నా సిగ్నల్ సిగ్నలే. మనకి చూసారుగా వాకింగ్ అంటే మనుషులు సైకిల్ పోవడానికి ఒక సైడ్ ఉంటుంది, రోడ్డు వెహికల్స్ పోవడానికి ఒక సైడ్ రోడ్డు మామూలు రోడ్డు ఉంటుంది. రోడ్డు మీద మనం వెళ్ళటానికి లేదు, సైకిల్ వెళ్ళటానికి లేదు. అందుకని మనకు కూడా సైడ్కి అవి ట్రైన్ వచ్చినప్పుడు అది కూడా గేటు పడుతుంది అనమాట. చూసారుగా ఇప్పుడు ఒక ట్రైన్ వస్తుంది, చూసారుగా మెయిన్ అంటే వెహికల్స్ పోయే పడ్డాయి, సైకిల్ మనిషి పోయేది కూడా పడ్డది. ఇక్కడ సిగ్నల్ సిస్టమ్ ఎట్లా ఉంటుంది అంటే జస్ట్ మీరు 2-3 నిమిషాల్లో మొత్తం అయిపోతుంది. ట్రైన్ వచ్చే ముందు 1 మినిట్ ముందు మీకు ఆటోమేటిక్గా గేట్ పడుతుంది. అది వెళ్ళంగానే జస్ట్ వితిన్ ఒక 10-15 సెకండ్స్లో మీకు గేట్ ఓపెన్ అయింది. ఇక్కడ గంటల గంటల గేట్లు అయితే పడవన్నమాట. ఏదైనా ట్రైన్ వచ్చే ముందు జస్ట్ 1 మినిట్ ముందు పడుతుంది. ట్రైన్ వెళ్ళంగానే జస్ట్ ఒక 10-15 సెకండ్లు మీరు చూసుకోండి, లెక్కేసుకోండి. మీరు ఇటు అంటే గేట్ పడ్డ కాంచి మీరు టైం చూసుకోండి, మ్యాక్సిమం మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు ట్రైన్ వెళ్ళిపోతుంది కదా, ఇది గూడ్స్ ట్రైను. గూడ్స్ ట్రైన్ కాబట్టి కొంచెం ఎక్కువ డబ్బాలు ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. మామూలు ప్యాసింజర్ ట్రైన్స్ అయితే జస్ట్ సెకండ్ల మీద అయిపోద్ది, మీకు నిమిషాల మీద అయిపోద్ది. ఇది మా అంటే ఒక 2-3 మినిట్స్ అంతే. చూసారుగా, ఏమంటే మీకు ఓపెన్ అయిపోద్ది జస్ట్ అంతే. మీకు ట్రైన్ కొంచెం ఆ గేట్ మూవ్ అయితేనే మీకు ఓపెన్ అయిపోతుంది. ఇంకా చూద్దాం ఇప్పుడు ప్యాసింజర్ ట్రైన్స్ వచ్చే ముందు ఎలా ఉంటుందో. చూసారుగా, ఇప్పుడు ప్యాసింజర్ ట్రైన్స్ వస్తుంది, జస్ట్ మీకు గేట్ పడుతుంది. చూసారుగా, మీరు ఇప్పటి నుంచి ఆ గేటు పడేటప్పటి నుంచి ఎండింగ్ వరకు లెక్కేసుకోండి. నాకు తెలిసి 1 మినిట్ 1.5 మినిట్ అంతే, అంతకాడికి ఎక్కువ మీకు గేటు పడే అవకాశం లేదనమాట. చూసారుగా, ఇప్పుడు గేటు పడ్డది, మీకు ట్రైన్ వస్తుంది. ఇప్పుడు జస్ట్ గేట్ పడంగానే మీకు ట్రైన్ వస్తూనే ఉంటుంది. చూసారుగా, ఇప్పుడు చూడండి మీరు 2 నిమిషాలు కూడా మొత్తం మీద 2 నిమిషాలు ఉండదు, నిమిషం ఉంటే ఎక్కువే. చూసారా ట్రైను ఈ చిన్నగా ఉంటాయి, ఇవి డబల్ టక్కర్ ట్రైను, డబల్ టక్కర్ ట్రైన్. ఆ ట్రైన్ వెళ్ళిపోయిందిగా, ఏమంటే మళ్ళీ మీకు ఓపెన్ అవుతూనే ఉంటుంది. జస్ట్ చూసారుగా, మొత్తం ఒక 2-2.5 సెకండ్ మినిట్లో మీకు వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసారుగా, ఇక్కడ కూడా ఒక ట్రైన్ మనం చూసాం, వేరే గేట్ కూడా ఇక్కడ కూడా చూసారు, ఎవ్వరు లేరు గేట్ దగ్గర. ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటుంది అనమాట దానికి. అది ఆటోమేటిక్గా అది మనకి ట్రైన్ వచ్చే ముందు పడిపోతుంది. అది ఆటోమేటిక్ సిగ్నల్ సిస్టమ్ అనమాట. ఇవి ట్రైన్ వచ్చే ముందు జస్ట్ ఒక 1 మినిట్ ముందు పడతాయి ట్రైన్ పోగానే, అంతే. ఆటోమేటిక్ సిస్టమ్ ఇక్కడ. ఎందుకంటే మనుషులు కరువు కదా వాళ్ళు, ఎందుకంటే మొత్తం టెక్నాలజీ వాడుకుంటారు అనమాట. ఇక మనుషులు లేనప్పుడు ఏం చేస్తారు, మొత్తం టెక్నాలజీ యూజ్ చేస్తారు అనమాట ఇక్కడ.